హే విన్నర్స్, రిలేషన్షిప్లో బాధపడుతున్నారా? లేదా హెల్త్ పరంగా ఛాలెంజెస్ ఉన్నాయా? లేదా మనీ పరంగా స్ట్రక్ అయ్యారు అని మీకు అనిపిస్తుందా? ఇవన్నీ ప్రాబ్లమ్స్ మళ్ళీ మళ్ళీ ఎందుకు రిపీట్ అవుతున్నాయి? ఎప్పుడైనా ఆలోచించారా? చాలా స్ట్రగుల్ పడుతున్నారు, బట్ స్టిల్ ఆ ప్రాబ్లమ్స్ అలానే కంటిన్యూ అవుతున్నాయి. మరి అలాంటి వాటిని ఎలా హీల్ చేసుకోవాలి? ఈ క్వశ్చన్ మీదైతే మరి ఆన్సర్ ఈ వీడియోలో ఉంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి, so that you will understand ఎలా HO'OPONOPONO ద్వారా మన రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ని, మనీ ఛాలెంజెస్ని, హెల్త్ ప్రాబ్లమ్స్ని, లేదా మనకు తెలియకుండా మన కార్మిక్ అకౌంట్ ద్వారా ఏదైతే మనం క్యారీ చేసుకుంటూ వస్తున్నామో దాన్ని ఎలా హీల్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చూస్తే అందరికీ స్ట్రెస్ ఉంది. అందరూ ఏదో ఒక ట్రై చేస్తున్నారు ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి. అందరూ ఏదో ఒకలాగా ట్రై చేస్తున్నారు. బట్ ఎంతమంది సక్సెస్ఫుల్గా ఆ ప్రాబ్లం నుంచి ఓవర్కమ్ అవుతున్నారు? ఎంతమంది హ్యాపీ లైఫ్ని, పీస్ఫుల్ లైఫ్ని జీవిస్తున్నారు? చాలా తక్కువ మంది. సో ఇది అర్థం కావాలంటే మనం ఈ HO'OPONOPONOని అర్థం చేసుకోవాలి. HO'OPONOPONO అంటే ఏంటి? మీరు ఫస్ట్ టైం వింటుంటే ప్లీజ్ అర్థం చేసుకోండి. ఈ HO'OPONOPONO అనేది హవైయన్ హీలింగ్ టెక్నిక్. సో హవైయన్లో 5000 ఇయర్స్ ముందు నుంచి ఈ టెక్నిక్ని ప్రాక్టీస్ చేస్తున్నారు. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్న టెక్నిక్ని ఇప్పుడు మీరు నేర్చుకుంటున్నారు. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. HO'OPONOPONO ద్వారా మన యాన్సెస్టర్స్ని కూడా మనం హీల్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలాసార్లు మనకి ప్రాబ్లం ఎందుకు వచ్చిందో కూడా తెలీదు, ఎందుకు ఈ ప్రాబ్లం మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుందో కూడా తెలీదు. కొంతమంది రిలేషన్షిప్లో కంటిన్యూస్గా ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్న వాళ్ళని నేను చూశాను. మనీ పరంగా స్ట్రక్ అయిన వాళ్ళని నేను చూశాను. ఇక్కడ నుంచి హీల్ అవ్వాలంటే మన సబ్ కాన్షియస్ మైండ్ని మనం హీల్ చేసుకోవాలి. సో కాన్షియస్ మైండ్లో మనం ఒక్క నెగిటివ్ థాట్ని చూస్తే సబ్ కాన్షియస్ మైండ్లో millions of negative thoughts run అవుతున్నాయి my dear friends. Subconscious మైండ్లో ఏదైతే డామినేటింగ్గా ఉందో అదే బయటకు వస్తుంది, రైట్? మీకు కనుక Law of Attraction తెలిస్తే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న థాట్స్ రియాలిటీగా మారుతాయి. సో HO'OPONOPONO అంటే ఏంటి? హో అంటే మేకింగ్, పోనోపోనో అంటే కరెక్షన్, రెక్టిఫైయింగ్ the things. అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఇంట్లో చూస్తే ఇంట్లో చాలా చెత్త ఉంది. అప్పుడు దాన్ని మనం ఏం చేస్తాం? క్లీన్ చేస్తాం. ఎప్పుడైతే క్లీన్ చేస్తామో అప్పుడే మనం ఆ ఇంట్లో హ్యాపీగా, హెల్తీగా ఉండగలం. Same thing goes with our mind also. మన మైండ్లో కూడా చాలా మెమరీస్ రన్ అవుతున్నాయి, చాలా మెమరీస్ ప్లే అవుతున్నాయి. ఇదంతా ప్లే అయినప్పుడే మనం బయట ప్రాబ్లమ్స్ని చూస్తున్నాం. Health challenges, relationship challenges, money problems, ఏ ప్రాబ్లం అయినా సరే సబ్ కాన్షియస్ మైండ్ నుంచి అది బయటకు వస్తుంది. మరి అలాంటి దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి? రెక్టిఫై ఎలా జరుగుతుంది? రెక్టిఫై అంటే ఏంటి? ఏం చేయాలి? HO'OPONOPONO ప్రాక్టీస్ ఎలా చేయొచ్చు? సో దీనికంటే ముందు ఒక స్టోరీ నేను షేర్ చేస్తాను. ఈ స్టోరీ ఎక్కడిందంటే 1980s, 1985, 87 ఆ టైంలో డాక్టర్ హ్యూలెన్, ఈ person he was a psychologist.
సో ఈ సైకలాజిస్ట్కి ఒక జాబ్ వచ్చింది. హవైయన్ మెంటల్ హాస్పిటల్లో తను పేషెంట్స్ని ట్రీట్ చేయాలి. సో ఆ పేషెంట్స్ అందరూ ఎలా ఉండేవాళ్ళంటే they were all mental patients, criminals. So కొంతమంది రేప్స్ చేసి, క్రైమ్స్ చేసి, మర్డర్ చేసి వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. సో వాళ్ళని ఎలా హీల్ చేయాలి అనే క్వశ్చన్ తను ఎప్పుడైతే వేసుకున్నాడో డాక్టర్ హ్యూలెన్, అప్పుడు తనకు ఒక ఆన్సర్ వచ్చింది. వీళ్ళందరూ నా లైఫ్లో ఉన్నారు అంటే వీళ్ళకు నాతో ఏదో కనెక్షన్ ఉంది, ఫస్ట్ నేను ఆ కనెక్షన్ని హీల్ చేసుకుంటాను. సో అప్పుడు తను ఏం చేశాడు, ఆ కనెక్షన్ని హీల్ చేసుకోవాలని he started working with Ho'oponopono. తను ఒక్క పేషెంట్ని కూడా చూడలేదు, ఓన్లీ ఆ పేషెంట్ ఫైల్స్ని తీసుకునేవాడు, హోపోనోపోనో మెడిటేషన్ చేసేవాడు, హోపోనోపోనో ప్రేయర్స్ చేసేవాడు. ఎప్పుడైతే హోపోనోపోనో స్టార్ట్ చేశాడో అంతకుముందు ఆ క్రిమినల్స్ని చైన్స్తో వాళ్ళు కట్టేసి పెట్టేవారు, ఎందుకంటే they were criminals and mentally ill patients. అలాంటి ఆ హాస్పిటల్కి రావడానికి డాక్టర్స్ భయపడేవారు, నర్సెస్ భయపడేవారు, ఎందుకంటే వాళ్ళు పట్టుకునేవారు, వాళ్ళని కొరికేంత వరకు, వాళ్ళని చంపేంత వరకు విడిచేవారు కాదు. అలాంటి హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ని డాక్టర్ హ్యూలెన్ ఈ హోపోనోపోనో ద్వారా పూర్తిగా హీల్ చేశాడు. 6 months to 1 year తర్వాత అక్కడ హాస్పిటలే క్లోజ్ చేశాడు. దీని గురించి చాలా రిపోర్ట్స్ ఉన్నాయి. సో మీకు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి doctor Hew Len Hawaiian mental hospital అని, మీకు కంప్లీట్ డీటెయిల్స్ వస్తాయి. అంటే తను ఏం చేశాడు యాక్చువల్గా హోపోనోపోనో ద్వారా ఎలా హీల్ చేశాడు, సో అదే మనం ఈరోజు తెలుసుకుందాం. దీని గురించి ఒక అడ్వాన్స్ వర్క్షాప్ ఉందండి సండే రోజు, this Sunday 8:30 AM to 9:30 AM, 1 hour పూర్తిగా మిమ్మల్ని మీరు హీల్ చేసుకోగలరు. మరి లైవ్లో జాయిన్ అవ్వండి, కింద కనపడుతున్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, you will get all the details. Friends, కంటిన్యూస్గా వర్క్షాప్స్ రన్ అవుతుంటాయి Coach Narendra అకాడమీ ద్వారా. అది law of attraction, advance law of attraction, quantum manifestation ఎలా చేయాలి. ఇప్పటివరకు there are thousands of people వాళ్ళు లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా, క్వాంటమ్ మేనిఫెస్టేషన్ ద్వారా, ఎన్ఎల్పి ద్వారా మంచి మంచి రిజల్ట్స్ని పొందారు. మరి మీరు రిజల్ట్స్ కావాలంటే you have to attend this workshop. So ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఎలా హోపోనోపోనో చేయాలి యాక్చువల్గా, అండ్ హోపోనోపోనో ఎలా వర్క్ అవుతుంది. సో మీకు నేను ఆల్రెడీ చెప్పాను, హో అంటే మేకింగ్, పోనో పోనో అంటే కరెక్షన్. కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి మేకింగ్ కరెక్షన్స్ అంటే మనం ఏం చేస్తున్నాము, కరెక్షన్స్ చేస్తున్నాం. సో మన సబ్ కాన్షియస్ మైండ్లో చాలా మెమరీస్ రన్ అవుతున్నాయి, అన్కాన్షియస్గా చాలా ఫైల్స్ అన్నీ ప్లే అవుతున్నాయి. మరి వాటిని ఎలా హీల్ చేసుకోవాలి? చాలామంది మోటివేషనల్ క్లాస్లోకి వెళ్తుంటారు, బుక్స్ రీడ్ చేస్తుంటారు, మంచి మంచి బుక్స్ చదువుతుంటారు, బట్ ఇంకా యాక్షన్ తీసుకోవట్లేదు. ఎందుకు జరుగుతుంది ఇలా? ఎందుకంటే సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న ఫైల్స్ అలా ఉన్నాయి. కాన్షియస్ మైండ్లో ఒక థాట్ రన్ అయితే సబ్ కాన్షియస్ మైండ్లో మిలియన్ థాట్స్ రన్ అవుతున్నాయి. సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఒక స్టోర్ హౌస్. సబ్ కాన్షియస్ mind ఎలా అంటే it is like a child. Child absorb చేసుకుంటాడు బట్ let go చేయలేడు. అంటే ఈరోజు మీకున్న బిలీఫ్స్, డబ్బు నా దగ్గరికి రాదు, డబ్బు రావాలంటే చాలా కష్టపడాలి, డబ్బు ఊరికే రాదు, rich people are bad people, rich people అందరూ కూడా క్రిమినల్స్, ఇలాంటి బిలీఫ్స్తో మీరు డబ్బును సంపాదించగలరా? లేరండి. మీ సబ్కాన్షియస్ మైండ్లో కనుక I'm not worthy, నేను అసలు ఏం చేయలేను, నా వల్ల కాదు, నాకు ఇంగ్లీష్ రాదు, లేదా నాకు బిజినెస్ చేయడం రాదు, ఇలాంటి బిలీఫ్స్ ఉంటే ఏం జరుగుతుంది? సక్సెస్ అనేది రాదు my dear friends. చాలామంది మోటివేషన్ క్లాస్లోకి వెళ్తుంటారు, బుక్స్ రీడ్ చేస్తుంటారు, బట్ స్టిల్ వాళ్ళ లైఫ్లో ఎలాంటి చేంజ్ ఎందుకు రావట్లేదంటే సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అలా ఉంది. సో HO'OPONOPONO ద్వారా మన సబ్ కాన్షియస్ మైండ్ని మనం హీల్ చేసుకుంటాం. సో ఎలా జరుగుతుంది? Let's understand. First of all, ఇక్కడ 5000 years back HO'OPONOPONO ఎలా చేసేవారంటే that was traditional Ho'oponopono. Family అందరూ కూర్చునేవారు. ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చిందంటే ఈ ప్రాబ్లంకి కాజ్ మనలోనే ఉంది వాళ్ళు బిలీవ్ చేసేవారు. సో ఫ్యామిలీ అందరూ కూర్చొని HO'OPONOPONO ప్రాసెస్ మార్నింగ్ 7కి స్టార్ట్ అయితే ఈవినింగ్ 8-9 వరకు అయ్యేది. సో ఇలా ప్రాబ్లమ్ని అందరూ కలిసి కూర్చొని HO'OPONOPONO ప్రేయర్ ద్వారా హీల్ చేసుకునేవారు. ఆ ప్రేయర్లో ఎవరు చేపించేవారంటే కహూనాస్. కహూనాస్ అంటే హవైయన్లో ఎవరైతే హీలర్స్ ఉన్నారో వాళ్ళని కహూనాస్ అంటారు, సీక్రెట్ కీపర్స్ అంటారు. సో వాళ్ళు ఈ ప్రాసెస్ ద్వారా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఒకరినొకరు ఫర్గివ్నెస్ చేసుకొని గ్రాటిట్యూడ్ చెప్పి అండ్ స్టేట్మెంట్స్ అన్నీ చెప్పి ప్రేయర్స్ అన్నీ చేసి వాళ్ళు హీల్ చేసుకునేవారు. ఇలా చేసిన తర్వాత ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది. Health problem, relationship problem, money kind of problem, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేసుకునేవారు. బట్ ఇదంతా చూస్తున్న ఒక చైల్డ్ ఉండేది, తన పేరు నలమాకు సిమియోనా. సో ఈ నలమాకు సిమియోనా మదర్ ఫాదర్ ఇద్దరు కహూనాస్. వాళ్ళిద్దరూ ప్రతిరోజు ఈ టెక్నిక్ని ఫాలో చేసేవారు ఇంట్లో. సో తను ప్రతిరోజు చూస్తూ ఉండేది మా అమ్మ నాన్న ఏం చేస్తున్నారనేది. సో ఎప్పుడైతే తను ఒక 15-16 ఇయర్స్ వచ్చిన తర్వాత తను కూడా చేయడం స్టార్ట్ చేసింది. సో ఇక్కడ ఫ్యామిలీ అందరూ కూర్చోవాలి, ఫ్యామిలీ అందరూ రావాలి, సిస్టర్స్ బ్రదర్స్ అందరూ రావాలి, అందరూ వచ్చి కూర్చొని చేయాలి. And it was very lengthy process. So అప్పుడు తనకు ఒక డివైన్ రెవల్యూషన్ వచ్చింది. అంటే ఆ భగవంతు నుంచి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్లో తనకేం తెలిసింది అంటే దీన్ని ఇంకా అప్డేటెడ్ చేస్తే ఎలా ఉంటుంది. సో అక్కడ నుంచి అప్డేటెడ్ HO'OPONOPONO స్టార్ట్ అయింది. అంటే ఒకప్పుడు ట్రెడిషనల్ హోపోనోపోనోలో అందరూ కూర్చొని చేసేవారు, బట్ ఇప్పుడు అప్డేటెడ్ హోపోనోపోనోలో one person can take the charge. అంటే ఎవరైనా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఇప్పుడు ఛాలెంజ్ ఉంది, ప్రాబ్లం ఉంది, డిఫికల్టీ ఉంది లైఫ్లో. ఇప్పుడు మనీ రిలేటెడ్ ప్రాబ్లమ్ని మీరు ఫేస్ చేస్తున్నారు, లేదా హెల్త్ రిలేటెడ్ ఛాలెంజ్ని ఫేస్ చేస్తున్నారు, లేదా కెరియర్లో ఏదో ఒక ఛాలెంజ్ మీకు ఉంది. అప్పుడు ఎవరైనా ఒక పర్సన్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. దీన్ని మనం ఏమంటాము? Updated version of HO'OPONOPONO. ఇది స్టార్ట్ చేసింది ఎవరు? మొరోనా నలమాకు సిమియోనా. సో మొరోనా నలమాకు సిమియోనా తన యొక్క స్టూడెంటే doctor Hew Len. So doctor Hew Len ఎప్పుడైతే ఫేమస్ అయ్యాడు, మెంటల్ హాస్పిటల్ పేషెంట్స్ అందరూ హీల్ అయ్యారు, అందరిని ఇంటికి పంపించేశారు. And it was completely miracle. So ప్రపంచమంతటా స్లోగా స్లోగా HO'OPONOPONO గురించి తెలియడం స్టార్ట్ చేశారు. సో చాలామంది ఇప్పటివరకు HO'OPONOPONO స్టోరీస్ వింటే it will be shocking. అంటే క్యాన్సర్ పేషెంట్స్ హీల్ అయిన కేసెస్ ఉన్నాయి, ఎవరైతే హెల్త్ రిలేటెడ్ ఛాలెంజ్ ఉన్న వాళ్ళు హీల్ అయిన కేసెస్ ఉన్నాయి. ఈవెన్ ఇన్ my workshops There are people like వాళ్ళ స్కిన్ ఎలర్జీస్ పోయిన వాళ్ళు ఉన్నారు. And problems like heart problems, lung problems, liver related problems, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఛాలెంజెస్ని కూడా సాల్వ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఏం జరుగుతుంది ఇక్కడ, ఈ మ్యాజిక్ ఏంటి? Let's understand about the magic. So Ho'oponopono ఏం చెప్తుందంటే మనలో ఒక డివైన్ పవర్ ఉంది. ఇప్పుడు చూడండి, మీ హార్ట్ బీట్ అవుతుంది, రెస్పిరేషన్ చేస్తున్నారు. ఇదంతా మీరు కాన్షియస్గా చేస్తున్నారా? కాన్షియస్గా చేయట్లేదు. ఇప్పుడు ఈ క్షణంలో మీ బాడీలో మిలియన్స్ ఆఫ్ సెల్స్ చనిపోతున్నాయి, మిలియన్స్ ఆఫ్ సెల్స్ ఫామ్ అవుతున్నాయి. మీ బాడీలో ఇప్పుడు ఎంజైమ్స్ క్రియేట్ అవుతున్నాయి, హార్మోన్స్ క్రియేట్ అవుతుంది. ఈవెన్ మీ బ్లడ్ కూడా, బ్లడ్లో ఉన్న సెల్స్ కొన్ని చనిపోతున్నాయి, కొన్ని క్రియేట్ అవుతున్నాయి. ఇదంతా ఎవరు చేస్తున్నారు అంటే మనలో ఒక డివినిటీ పవర్ ఉంది. మీరు ఒక ఫీమేల్ బాడీలో చూస్తే ఎవ్రీ 28 డేస్ ఒక మెన్స్ట్రల్ సైకిల్ అవుతుంది. ఇదంతా ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? ఒక బేబీ హ్యూమన్ వోమ్లో ఎలా క్రియేట్ అవుతుంది, ఒక మదర్ వోమ్లో ఎలా క్రియేట్ అవుతుంది, ఈ ప్రాసెస్ అంతా ఎవరు చేస్తున్నారు అంటే there is divinity. So Ho'oponopono మనని మనతో మళ్ళీ డివినిటీతో కనెక్ట్ చేస్తుంది. ఎందుకంటే మనం బయట బిజీగా ఉన్నాం. ఈ రోజుల్లో మనకు వాట్సాప్ ఉంటుంది, ఫేస్బుక్ ఉంటుంది, ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్యామిలీ ఉంటారు, అందరికీ టైం ఇవ్వాలి. సో మనతో మనం టైం ఇచ్చుకోవట్లేదు, రైట్? సో హోపోనోపోనో ఏం చేస్తుందంటే మనలో ఉన్న డివినిటీతో కనెక్ట్ చేయడానికి మనకు హెల్ప్ చేస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, మనలో ఉన్న డివినిటీతో కనెక్ట్ చేయడానికి మనకు హెల్ప్ చేస్తుంది. సో ఆ డివినిటీతో మనం ప్రతి క్షణము కనెక్ట్ అవ్వచ్చు, ప్రతి నిమిషము కనెక్ట్ అవ్వచ్చు. మరి ఎలా కనెక్ట్ అవ్వాలి? అగైన్ I'm telling you, మనలో ఆ డివినిటీ పవర్ ఉంది. ఆ డివినిటీతో కనెక్ట్ అవ్వాలంటే we have to go inside. So అక్కడికి వెళ్ళి మనం ఏం చేయాలి? ఇప్పుడు కొన్ని ఎర్రర్స్ ఉన్నాయి, గమనించండి, వెరీ సింపుల్. ఇప్పుడు ఏవైతే ఎర్రర్స్ ఉన్నాయో ఆ ఎర్రర్స్ని మనం కరెక్ట్ చేయాలి. Simple my dear friends. ఒక స్టూడెంట్ ఎగ్జామ్లో ఒక బుక్లో రాస్తున్నప్పుడు చాలా తప్పులు రాశాడు. అప్పుడు టీచర్ ఏం చేస్తారు? ఆ టీచర్ ఆ అబ్బాయిని కరెక్ట్ చేస్తుంది, కరెక్ట్? సేమ్ వే ఇప్పుడు మీకు నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, నెగిటివ్ ఫీలింగ్స్లో మీరు ఉన్నారు, యాంగర్లో ఉన్నారు, ఫియర్లో ఉన్నారు, భయంలో ఉన్నారు అంటే ఇదంతా మన నేచర్ కాదు. ఇదంతా కూడా మనం క్యారీ చేస్తున్నాం, ఇదంతా మనం నేర్చుకున్నాం. మేబీ ఈ లైఫ్లో, లేదా పాస్ట్ లైఫ్లో, లేదా మన యాన్సెస్టర్ నుంచో, లేదా మన మదర్ ఫాదర్ నుంచో, లేదా మన గ్రాండ్ పేరెంట్స్ నుంచో, మన తాత ముత్తాత, మన వీళ్ళందరి నుంచి మనకు కొన్ని మెమరీస్ని మనం క్యారీ చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఆ మెమరీస్ని మనం హీల్ చేసుకుంటున్నాం. ఇప్పుడు కరెంట్లీ నెగటివ్ థాట్స్ వస్తున్నాయి, నెగటివ్ బిలీఫ్స్ ఉన్నాయి, నెగటివ్ వర్డ్స్ మాట్లాడుతున్నారు. ఇదంతా మీ మైండ్లో ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందంటే ఇప్పుడు మనం హీల్ చేసుకోవాలి. సో హోపోనోపోనో ఏంటి? The process of freedom, the process of achieving freedom and peace through cleaning. మనలో ఉన్న ఎర్రర్స్ని మనం క్లీన్ చేసుకుంటున్నాం. Errors in thoughts,